ఫ్రెండ్స్, ఇది వచ్చి పొనగంటి కూర. ఎవరికైనా తెలుసా ఫ్రెండ్స్? పొనగంటి కూర వండుకొని తింటే కళ్ళు మంచిగా, ఆరోగ్యానికి మంచిది. అందుకే పొనగంటి కూర ఈరోజు నేను ట్రై చేస్తున్నాను. మీరు కూడా నేను ఎలా చేస్తానో అలా చూసి ట్రై చేయండి. ఇవన్నీ ఆకులని అన్నీ చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. పొనగంటి కూరని శుభ్రంగా కోసుకొని, శుభ్రంగా కడుక్కొని ఇట్లా చిన్న చిన్నగా కోసుకోవాలి. ఇప్పుడు నేను పొనగంటి కూర కాదు, ఫ్రై చేసుకుంటున్నాను నా స్టైల్లో. చూడండి, ముందుగా గిన్నె పెట్టుకొని స్టవ్ వెలిగించుకొని ఆయిల్ వేసుకొని ఒక స్పూను, ఒక గంటెడు ఆయిల్ వేసుకొని ముందుగా తెల్ల ఎల్లిపాయలు ఒక 4 వేసుకోవాలి. కొంచెం ఎర్రగా వేయాలి. అలాగే ఉల్లిగడ్డ, కలుపుకోవాలి. అలాగే ఎండుమిర్చి ఒక 4. ఎండుమిర్చి కూడా ఎర్రగా ఫ్రై అయిపోవాలి. మీలో ఎంతమందికి ఈ కూర తెలుసు? ఈ కూర వల్ల ఆరోగ్యం, కళ్ళు మంచిగా కనపడుతుంది, ఒంటికి కూడా మంచిదే, మంచి చేస్తుందని నాకు ఎవరో చెప్పారు. అందుకనే నేను ఫ్రై చేస్తున్నాను. అల్లం కొంచెం వేసుకున్నా, నా స్టైల్లో చేస్తున్నా ఇలా అని.
కొంచెం పసుపు వేసుకోవాలి. కొంచెం అల్లం వేసిన తర్వాత కొంచెం కొంచెమే పసుపు, హాఫ్ స్పూన్. ఇప్పుడు ఎర్రగా వేగిపోయినాయి. ఇప్పుడు శుభ్రంగా కడుక్కొని పెట్టుకున్న పొనగంటి ఆకు వేసుకోవాలి. కంటికి చాలా మంచిది, కంటికి చాలా మేలు చేస్తుందని నాకెవరో చెప్పారు. అందుకనే నేను ఒకసారి ట్రై చేస్తున్నాను. ఇంతకుముందు ఒకసారి ట్రై చేసా, చాలా బాగుంది. మళ్ళీ ట్రై చేస్తున్నాను, నాకు నచ్చింది, అందుకనే మళ్ళీ ట్రై చేస్తున్నాను. టేస్ట్ అయితే బాగుంటుంది. ఇట్లా కలుపుకోవాలి. అలా ఒక 10 నిమిషాలు ఉడికిపోవాలి ఆకు. 10 నిమిషాలు అయిపోయింది. ఇంకా ఇప్పుడు మనం కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. తొందరగా ఈజీగా అవుతుంది, కానీ టేస్ట్ కూడా బాగుంటుంది. అలానే కొంచెం మనం ఎండుమిర్చి ఎక్కువనే వేసుకున్నాం కాబట్టి లైట్గా కారం వేసుకుంటున్నాం, హాఫ్ స్పూన్. ఇది ఎంత కూడా కాలేదు చూసారా, ఆకుకూరలు ఉడికి ఎంత కావు ఇంత అనిపిస్తుంది మనకు కోసేటప్పుడు, ఎంత చిరాకు అనిపిస్తుంది నీట్గా కోసుకొని చేసుకునేసరికి. ఉడికి ఇది ఇంతంత అవుతుంది. ఎంతసేపు టైం పట్టింది కోయనీకి గిల్లనీకి. ఇప్పుడు ఇది ఎంతలో ఉడికేసింది, అయిపోయింది. జస్ట్ ఒక 2 నిమిషాలు ఉంచేసి దింపేస్తాం. ఇంకా 2 నిమిషాలు అయిపోయింది. ఇక అయిపోయినట్టు మన కూర రెడీ అయిపోయింది. లాస్ట్న కొంచెం కొత్తిమీర.
ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే, ఈ కూర, పొన్నగంటి కూర వీడియో మీకు నచ్చిందైతే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్కి ఒక సపోర్ట్ చేసి, బాయ్ బాయ్ ఫ్రెండ్స్.